మెడికల్ కళాశాలల ఏర్పాటుకు సంబంధించి రాష్ట్రంలో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ద్వారా ప్రస్తుతం నూతన మెడికల్ కాలేజీల యొక్క నిర్మాణాన్ని త్వరితగతిన ఏదైతే మరి రాష్ట్రంలో ChandrababuNaidu గారి సారథ్యంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం అడుగులు ముందుకు వేస్తూ ఉందో, ఎప్పటిలాగానే ఏ మంచి కార్యక్రమానికైనా కూడా జగన్ రెడ్డి నేతృత్వంలో ఉన్నటువంటి రాక్షస మోక అడ్డు తగులుతూనే ఉంటుంది. అది వాళ్ళకి షరా మామూలే. ఎందుకంటే రాష్ట్రంలో ఎటువంటి మంచి జరగకూడదు, ప్రజలు ఎవ్వరికీ కూడా ఎటువంటి లబ్ధి చేకూరకూడదు, మన బిడ్డల భవిష్యత్తు ఎప్పటికీ కూడా బాగుండకూడదు. ఇది Jagan Mohan Reddy గారికి చాలా ఆనందకరమైనటువంటి విషయం. ప్రజలు బాధలు పడుతూ ఏడుస్తూ ఉంటే ఆయన ముసిముసి నవ్వులు నవ్వుతూ ఉంటాడు. అందుకని ఆయన అందరూ కూడా సైకో అన్న బిరుదు ఆయనకి ఇవ్వటం జరిగింది. ఇక మెడికల్ కాలేజీ విషయానికి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొన్ని దొంగ సంతకాలు పోగేసుకుని ఏదో ప్రజలు పెద్ద ఎత్తున దీనిపైన తిరుగుబాటు చేస్తూ ఉన్నారంట, ఇది అసలు ఏమాత్రం కూడా సరైనటువంటి విధానం కాదంట, అందుకని చెప్పి ఆ తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుని కొన్ని దొంగ సంతకాలు తయారు చేసుకుని గవర్నర్ గారి దగ్గరికి బయలుదేరాడు Jagan Mohan Reddy. దేనికి? పీపీపీ విధానంలో, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో మెడికల్ కాలేజీల ఏర్పాటుకు వ్యతిరేకంగా Jagan Mohan Reddy గారు ఇవాళ ఎగేసుకుంటా గవర్నర్ గారి దగ్గరికి వెళ్తా ఉన్నాడు సాయంత్రం 4 గంటలకి. ఈ సందర్భంగా Jagan Mohan Reddy ఎంత పెద్ద అబద్ధాల కోరో, చేసేటటువంటి పనులు ఒకలాగా, మాట్లాడేటటువంటి మాటలు ఇంకొకలాగా ఏ విధంగా ఉంటాయో, ఢిల్లీలో మరి ఇదే పీపీపీ విధానం గురించి, పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీ ఏర్పాటుకి సంబంధించి ఢిల్లీలో పార్లమెంట్లో వీళ్ళు ఏం చేశారో, ఇక్కడికి వచ్చి గల్లీల్లో ఎటువంటి నాటకాలు ఆడుతూ ఉన్నారో ఇప్పుడు ఒకసారి చూద్దాం. రాష్ట్ర ప్రజలందరూ కూడా గతంలో కూడా అనేక నాటకాలు చూశారు. Jagan Mohan Reddy ప్రజల్ని మోసం చేయటానికి, నమ్మించటానికి ఆడినటువంటి అనేక దొంగ నాటకాలు గతంలో కూడా చూసాం. ఇప్పుడు మరొక నాటకం, ఢిల్లీలో ఒక మాట, గల్లీలో అద్భుతమైనటువంటి నాటకాలు ఇక్కడ. సో ఒకసారి వివరాల్లోకి వెళితే, ఇప్పుడు నేను మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నది స్టాండింగ్ కమిటీ on Health and Family Welfare. వారు హెల్త్ అండ్ ఫ్యామిలీ వెల్ఫేర్కి సంబంధించినటువంటి standing committee report number 157 dated 9th February 2024, February 9, 2024న పార్లమెంట్లో హెల్త్ అండ్ ఫ్యామిలీ వెల్ఫేర్కి సంబంధించినటువంటి స్టాండింగ్ కమిటీ ఇచ్చినటువంటి నివేదిక 157. ఈ స్టాండింగ్ కమిటీలో ఎవరు సభ్యులుగా ఉన్నారు, ఏమి రికమెండ్ చేశారో మనం చూద్దాం. ఇది ఒక్కసారి మీరందరూ కూడా గమనించాలి. ఇది స్టాండింగ్ కమిటీలో మెంబర్స్గా ఉన్నటువంటి వారి జాబితా. చైర్మన్ భువనేశ్వర్ కలిత, అదేవిధంగా రాజ్యసభ నుంచి ఒక 9 మంది సభ్యులు, మిగతా వారంతా కూడా లోక్సభ నుంచి ఉన్నారు. లోక్సభ నుంచి ఎవరు సభ్యులుగా ఉన్నారన్నది ఒకసారి చూస్తే శ్రీమతి మంగళ్ సురేష్ అంగడి, మిస్ భావన గవాలి, శ్రీ మద్దిల గురుమూర్తి. ఈ పేరు ఎక్కడో విన్నట్టుంది కదా మీ అందరికీ. శ్రీ మద్దిల గురుమూర్తి, ఎం గురుమూర్తి, డాక్టర్ గురుమూర్తి మీ అందరికీ కూడా బాగా పరిచయం ఉన్నటువంటి పేరు, విన్నటువంటి పేరు. ఎవరి గురుమూర్తి గారు? తిరుపతి పార్లమెంట్ ఎంపీ Jagan Mohan Reddy గారి వ్యక్తిగత డాక్టర్, పర్సనల్ డాక్టరు. Jagan Mohan Reddy గారికి నిత్యం వైద్య సేవలు అందించినటువంటి ఆయన పర్సనల్ డాక్టరు ఈ గురుమూర్తి గారు. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున గతంలో ఒకసారి తిరుపతి ఎంపీగా పనిచేశారు, ఇప్పుడు కూడా తిరుపతి ఎంపీగా కొనసాగుతూ ఉన్నారు ఆయన. సో అటువంటి గురుమూర్తి గారు Ministry of Health and Family వెల్ఫేర్కి సంబంధించినటువంటి పార్లమెంట్ స్టాండింగ్ కమిటీలో ఆ రోజున 2023-24లో సభ్యుడిగా ఉన్నారు. సభ్యుడిగా ఉండి ఆయన సంతకం చేసి మిగతా ఎంపీలతో కలిపి ఆయన కూడా సంతకం చేసి వారు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇది ఆ రిపోర్ట్లో ఉన్నటువంటి వివిధ అంశాలు. సో గురుమూర్తి గారు సభ్యుడిగా ఉన్నటువంటి Health and Family Welfare Standing Committee ఆ రోజున ఏం చెప్తా ఉందంటే, మన దేశంలో ఎంబీబీఎస్ సీట్లు చాలా తక్కువగా ఉన్నాయి, కానీ ఎంబీబీఎస్ సీట్ల కోసం నీట్ పరీక్షలో హాజరయ్యేటటువంటి వారి సంఖ్య చాలా అధికంగా ఉంది, కాబట్టి మనం సీట్ల సంఖ్యని పెంచాలి అని చెప్పి గ్రాఫులేసి మరి ఒకసారి చూస్తే 2023-24లో నెంబర్ ఆఫ్ ఎంబీబీఎస్ సీట్స్ 1,07,658 ఉంటే నీట్ పరీక్షలో హాజరైనటువంటి వారి సంఖ్య 20,38,000. అంటే 1,00,000 సీట్లకి 20 లక్షల మంది మరి రాస్తా ఉన్నారు, పరీక్షలు రాస్తా ఉన్నారని చెప్పి వారు దానిలో ప్రస్తావిస్తూ తర్వాత ఏమన్నారో చూద్దాం. అదేవిధంగా పీజీ సీట్లు కూడా అందుబాటులో ఉన్నది 68,000 పీజీ సీట్లు అయితే పరీక్ష రాసేవారి సంఖ్య దాదాపుగా మరి 2,08,898 ఉంది. దాదాపు 3 రెట్లు అధికంగా పీజీ సీట్ల కోసం రాస్తా ఉన్నారు. కాబట్టి పీజీ సీట్లు కూడా పెంచాలి అని చెప్తూ వాళ్ళు ప్రపోజ్ చేసింది ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇదిగోండి, పెద్ద అక్షరాలతో స్క్రీన్ మీద వేసి మరీ చూపిస్తూ ఉన్నాం. డాక్టర్ గురుమూర్తి Jagan Mohan Reddy వ్యక్తిగత వైద్యుడు, ప్రతినిత్యం జగన్మోహన్ రెడ్డికి మందులు ఇచ్చినటువంటి డాక్టరు. ఈయన గారు పాదయాత్ర అని చెప్పి ఆ రోజుల్లో రోడ్డు పైన వీధి నాటకాలు వేసినటువంటి సందర్భంలో ఈయనతో పాటు పాపం నడిచి ఆయన కాళ్ళకు ఆయింట్మెంట్లు రాస్తూ వాళ్ళ ఇంట్లో మనిషి డాక్టర్ గురుమూర్తి Jagan Mohan Reddy ఇంట్లో మనిషి, Jagan Mohan Reddy పర్సనల్ డాక్టర్. ఆయన Health and Family Welfare Standing Committee సభ్యుడిగా ఉంటూ ఆయన ఏం చెప్పారు, వాళ్ళు ఏం రికమెండ్ చేశారు? Encouraging private investment in medical education is another avenue to explore. Medical education సెక్టర్లో ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ని ఎంకరేజ్ చేయాలి. Providing incentives and regulatory support to private institutions willing to establish medical colleges can not only increase seat availability but also introduce healthy competition and innovation in medical education. కాబట్టి ఖచ్చితంగా ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ని మనం ఎంకరేజ్ చేసి ఆ రకంగా ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి మనం అదనంగా ఇన్సెంటివ్స్ ఇచ్చి ఇంకా కూడా వాళ్ళని మనం ప్రోత్సహించాలి అని చెప్తూ వాళ్ళు చేసినటువంటి రికమెండేషన్ ఇది. కాబట్టి YSR Congress Party MP Gurumurthy standing committee సభ్యుడిగా ఉంటూ వారు చేసినటువంటి రికమెండేషన్ ఏంటో ఇప్పుడు మీకు చదివి వినిపించా. అదేవిధంగా వాళ్ళు కొన్ని కీ డైరెక్షన్స్, కొన్ని వాళ్ళు అసలు మన దేశంలో వైద్య విద్యా రంగంలో మరి అనేక విషయాలుగా అభివృద్ధి చెందాలి అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కానీ ఇంకా రకరకాలైనటువంటి విషయాలుగా అభివృద్ధి చెందాలంటే ఏవి చర్యలు చేపట్టాలని చెప్పి కొన్ని కీ ఏరియాస్లో వారు ఇచ్చినటువంటి డైరెక్షన్స్ ఆ రిపోర్ట్లో, అది కూడా చూద్దాం. మొదటిది కరికులం రివిజన్, ఆ తర్వాత ఫ్యాకల్టీ డెవలప్మెంటు, ఏదో కరికులం మార్చాలి, ఫ్యాకల్టీని ఇంప్రూవ్ చేయాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెరుగుపరచాలి, క్లినికల్ ఎక్స్పోజర్, కమ్యూనికేషన్ స్కిల్స్ మెరుగుపరచాలి, ఇట్లా చెప్తూ వాళ్ళు ఏం చెప్పారండి, Recommendation number 12, public private partnerships. ఏం చెప్పాడు డాక్టర్ గురుమూర్తి? Jagan Mohan Reddy వ్యక్తిగత వైద్యుడు, YSR Congress party MP, parliament standing committee సభ్యుడిగా ఉండి ఏమి రికమెండ్ చేశాడు? ఏమా జగన్ రెడ్డి, నీ పర్సనల్ డాక్టర్ అయ్యా, నిత్యం మందులు వేసుకుంటావు కదా, నీ ఇచ్చినటువంటి మందులు క్రీములు రాయించుకుంటావు కదా, ఏం చెప్తా ఉన్నాడు నీ పర్సనల్ డాక్టరు? నీ పార్టీ ఎంపీ పార్లమెంట్ స్టాండింగ్ కమిటీలో కూర్చుని ఏమి రికమెండ్ చేశాడు? Encourage public private partnership. Medical కాలేజీల యొక్క డెవలప్మెంట్కి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ని ఎంకరేజ్ చేయమన్నాడు. Collaborate with private institutions to expand access to quality medical education. Public private partnership can help in sharing resources and expertise. ఇదిగోండి అందరు చూడండి, వీళ్ళు ఢిల్లీలో ఏం చెప్పారో, ఇవాళ ఇక్కడ గల్లీల్లో దొంగ నాటకాలు ఏం ఆడుతా ఉన్నారో ఒక్కసారి చదవండి అందరూ. డాక్టర్ గురుమూర్తి స్టాండింగ్ కమిటీలో కూర్చుని చెప్పింది ఏంటి? పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ని ఎంకరేజ్ చేయండి, ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్తో కొలాబరేట్ అవ్వండి. Public private partnerships can help in sharing resources and expertise. Public private partnership విధానం ద్వారా మనం మరింత ఎక్స్పర్టైజ్ని వైద్య విద్యలోకి తీసుకురావచ్చని ఇంత గొప్పగా పార్లమెంట్లో కూర్చొని, స్టాండింగ్ కమిటీలో కూర్చుని రికమెండేషన్ ఇచ్చి సంతకం పెట్టి, ఇవాళ ఏంటా నువ్వు సంతకాలు పెట్టించేది? అంటే అక్కడ ఒకదానికి అక్కడ ఒక రకమైన సంతకం, ఇక్కడ ఇంకో సంతకం. ఢిల్లీలో సంతకం ఏమో public private partnership is the best model, public private partnership ద్వారానే ఈ దేశంలో వైద్య విద్యా రంగం అభివృద్ధి అవుతుందని చెప్పి ఢిల్లీలో సంతకం పెట్టావా లేదా? నీ ఎంపీ చేత పెట్టించావా లేదా? ఇదిగో ఆధారం. మళ్ళీ వాళ్ళు ఇక్కడ దొంగ సంతకాలు ఏంటాయా? దేనికి వెళ్తా ఉన్నావు నువ్వు గవర్నర్ దగ్గరికి? ముందు దీనికి సమాధానం చెప్పు. నీ ఎంపీ, నీ పర్సనల్ డాక్టర్ పీపీపీకి మద్దతుగా సంతకం పెట్టాడా లేదా? ఇవాళ ఎందుకు నువ్వు ఇవాళ ఇక్కడ దొంగ నాటకాలు ఆడుతా ఉన్నావు? అంటే నీకు పేదవాడికి మెరుగైనటువంటి వైద్యం దక్కటం నీకు ఇష్టం లేదు. పేద కుటుంబాల్లో ఉన్నటువంటి విద్యార్థులు మెడిసిన్ చదవటం నీకు ఇష్టం లేదు. త్వరితగతిన మెడికల్ కాలేజీలు పూర్తవటం నీకు ఇష్టం లేదు. నీకు ఇష్టమైంది ఏంటి? దోచుకోవటం. 8,500 కోట్ల రూపాయలు మెడికల్ కాలేజీల నిర్మాణం పేరుతో 8,500 కోట్ల రూపాయలు దోపిడీ చేయటానికి నువ్వు ఆ రోజున మెడికల్ కాలేజీల నిర్మాణాన్ని ప్రారంభించావు. ఆల్రెడీ అనేక మంది దగ్గర కమిషన్లు దండుకున్నావు. ఇవాళ నీ కడుపు మంట ఏంటంటే నీ దోపిడీకి అడ్డుకట్టబడింది కదా, నువ్వు వేసుకున్నటువంటి భారీ స్కెచ్ అమలవలేదు కదా, నువ్వు కలల కన్నా వేల కోట్ల రూపాయల మెడికల్ కాలేజీల పేరుతో నీ ఖజానాకి చేరిపోతాయని నువ్వేదైతే కలలు కన్నావు అది జరగలేదు కదా, అందుకు నీ కడుపు మంట. ఇవాళ 220 మెడికల్ సీట్లు అదనంగా ఈ రాష్ట్రానికి వస్తూ ఉంటే నీకు కడుపు మంట. పేదవాడికి కార్పొరేట్ స్థాయిలో వైద్యం దక్కుతుంది రేపంటే నీకు కడుపు మంట, నీకు ఏడుపు. పేదవాడికి ఏది మంచి జరిగినా నువ్వు ఏడుస్తావు. ఇవాళ ఢిల్లీలో పీపీపీకి జై కొట్టి సంతకం పెట్టి ఇవాళ గవర్నర్ దగ్గరికి వెళ్ళి దొంగ నాటకాలు ఆడతావా? రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించండి, ఏ రకంగా ఆయన సొంత డాక్టర్ గురుమూర్తి వాళ్ళ పార్టీ ఎంపీ స్టాండింగ్ కమిటీలో కూర్చుని ఏం రికమెండ్ చేశాడో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్స్ గురించి ఇవాళ మీ అందరికీ ఆధారాలతో సహా ఇవాళ స్క్రీన్ మీద పెట్టి చూపిస్తా ఉన్నాం. ఇవాళ Jagan Mohan Reddy నీ తాడేపల్లి కొంప, నీ తాడేపల్లి ప్యాలెస్, దీనికి సమాధానం చెప్పి గేట్లోంచి బయటికి రావాయా నువ్వు? 4ంటికి నీకు అపాయింట్మెంట్ గవర్నర్ దగ్గర, గవర్నర్ గారి దగ్గర 4ంటికి నీకు అపాయింట్మెంట్. ఇప్పుడు టైం 1:20 అయింది. నువ్వు జవాబు చెప్పి బయలుదేరు. నువ్వు ఢిల్లీలో ఏమి సంతకం పెట్టావో ఇవాళ ఆధారాలతో సహా బయట పెట్టావు, దీనికి జవాబు చెప్పి అప్పుడు బయటికి రావాయా? లేదు అంటే నువ్వు ఆడింది ఇన్ని రోజులుగా నువ్వు నీ రాక్షస మోక ప్రతి ఊర్లో ఆడిందంతా కూడా దొంగ నాటకం అని చెప్పి ఇవాళ రుజువైనట్టే ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా భావిస్తారు. అంతేకాకుండా ఆ తర్వాత parliament next report, standing committee report number 167 dated 11th December 2025. దానిలో ఏం చెప్పారో ఒకసారి చూద్దాం. దానిలో చాలా స్పష్టంగా the committee reiterates its recommendation that the ministry in collaboration with states can consider need-based scholarships to deserving students. Other suggestive options that can be explored are running the medical colleges on a PPP model. Next, standing committee report number 167లో కూడా మళ్ళీ వాళ్ళు రీట్రేట్ చేశారు, మళ్ళీ కూడా సమర్థించారు. PPP model is the best model, దాని ద్వారానే మెడికల్ కాలేజీల యొక్క అభివృద్ధి జరగాలి అని చెప్పి అది కూడా ఇవాళ మీ ముందు ఉంచుతూ ఉన్నాం. అంతేకాకుండా పేజ్ నెంబర్ 29లో కూడా రిపోర్ట్ నెంబర్ 167 పేజ్ నెంబర్ 29లో కూడా అదే రకమైనటువంటి రికమెండేషన్ పీపీపీకి అనుకూలంగా చేశారు. అదేవిధంగా రిపోర్ట్ నెంబర్ 170 dated 11th December 2025. డిసెంబర్లోనే మళ్ళీ వాళ్ళ report, department related parliamentary standing committee on health and family welfare 170th రిపోర్ట్లో, దానిలో చాలా స్పష్టంగా మరి దాదాపు 11 జాతీయ పార్టీలు, 11 జాతీయ పార్టీలు చెందినటువంటి సభ్యులందరూ కూడా కలిసి వాళ్ళు రికమెండ్ చేశారు. ఇవాళ 11 జాతీయ పార్టీలు ఏంటో కూడా ఒకసారి చూద్దాం. చైర్మన్గా ప్రొఫెసర్ రామ్ గోపాల్ యాదవ్, సమాజ్వాదీ పార్టీ, అదేవిధంగా శ్రీ రాజీవ్ భట్టాచార్జీ BJP, ఇంకా అనేక మంది BJP సభ్యులు, నిరంజన్ బిషి బీజు జనతాదళ్, బీఆర్ఎస్ పార్టీ నుంచి పార్థసారథి రెడ్డి, అదేవిధంగా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్, ఇవాళ జాతీయ స్థాయిలో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నుంచి అశోక్ సింగ్, ఇంకా అనేక మంది, ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి హర్భజన్ సింగ్, అదేవిధంగా నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ నుంచి బాల్యమామ సురేష్ గోపీనాథ్, అదేవిధంగా మమతా బెనర్జీ తృణమూల్ కాంగ్రెస్ నుంచి షర్మిలా సర్కార్, డిఎంకే పార్టీ నుంచి డాక్టర్ రాణి శ్రీకుమార్, జనతాదళ్ యునైటెడ్ నుంచి డాక్టర్ అలోక్ కుమార్ సుమన్. ఈ విధంగా జాతీయ స్థాయిలో 11 పార్టీలు పీపీపీ మోడల్ ఉత్తమమైనటువంటి మోడల్, మెడికల్ కాలేజీల అభివృద్ధికి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లోనే ఇవన్నీ కూడా ఏర్పాటైతే త్వరితగతిన మెడికల్ కాలేజీలు పూర్తయ్యేటటువంటి అవకాశం ఉంటుంది, మెడికల్ సీట్ల సంఖ్య త్వరగా పెరుగుతుందని చెప్పి జాతీయ స్థాయిలో 11 పార్టీలు ముక్త కంఠంతో ఏకగ్రీవంగా చేసినటువంటి రికమెండేషన్. 11 అనగానే నీకు ఏదో స్ట్రైక్ అవుతుంది కదా జగన్ రెడ్డి, 11 సంఖ్య రాగానే నీకు ఒక చిన్న షాక్ తగులుద్ది. ఇదేంటోనయ్యా, ఎటుపోయినా ఆ 11 మాత్రం నిన్ను వదలలా. నువ్వు చేసినటువంటి పాపాలకి నిన్ను 11 స్థానాలకి దిగ్గొట్టారు. ఎక్కడికి పోయినా ఆ 11 ఎంటాడుతోంది. ఇక్కడ కూడా చూడు, మళ్ళీ 11, మళ్ళీ 11 పార్టీలు జాతీయ స్థాయిలో బోత్ ఎన్డీఏ అదేవిధంగా అపోజిషన్ అలయన్స్లో ఉన్నటువంటి పార్టీలు అన్నీ కలిపి పీపీపీ మోడల్ని సమర్థిస్తూ ఉన్నాయి. అదేవిధంగా మా Telugudesam Party కి సంబంధించి డాక్టర్ బైరెడ్డి శబరి గారు కూడా ప్రస్తుతం ఉన్నటువంటి కమిటీలో, స్టాండింగ్ కమిటీలో ఉన్నారు. అదేవిధంగా మరి ఆ కమిటీ వారు చేసినటువంటి రికమెండేషన్ ఏంటి, అది కూడా చాలా కీలకమైంది. అది కూడా ఒకసారి రాష్ట్ర ప్రజలందరూ చూడాలి. అంటే దేశం మొత్తం ఎటువైపు అడుగులు వేస్తూ ఉంది, కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తా ఉంది, National Medical Commission chairperson already చాలా స్పష్టంగా పీపీపీ మోడల్ ద్వారానే నూతన కాలేజీలు ఏర్పాటు చేయండి అని నేషనల్ మెడికల్ కమిషన్ చైర్పర్సన్ చెప్పారు. నీతి ఆయోగ్ చెప్పింది. అదేవిధంగా గౌరవ హైకోర్టుకు వెళ్ళారు వీటికి అడ్డం పట్టడానికి. హైకోర్టు కూడా వీళ్ళ వాదనని సమర్థించలేదు, వాళ్ళ పిటిషన్ని డిస్మిస్ చేసింది. అంటే NITI Aayog, National Medical Commission, high court, parliament standing కమిటీలు, దేశ స్థాయిలో ఉన్నటువంటి అన్ని పార్టీలు ముక్త కంఠంతో పీపీపీ విధానంలో అడుగులు ముందుకు వేద్దాం, పేదవాళ్ళకు మెరుగైనటువంటి వైద్యం అందిద్దాం, పేద విద్యార్థులకు అధిక సీట్లు కల్పిద్దాం అని చెప్తూ ఉంటే ఒక్క ఈ సైకో, పేదవాడు సంతోషంగా ఉండటం ఇష్టం లేనటువంటి ఈ సైకో ఇవాళ అడ్డు తగులుతా ఉన్నాడు. ఏది పార్లమెంట్లో సంతకం పెట్టి అనుకూలంగా ఇవాళ ఏం చెప్తా ఉన్నారు? Department of Health and Family Welfare is initiating steps to use public private partnership model for augmenting the health infrastructure in the country. Department కేంద్ర ఆరోగ్య శాఖ అడుగులు ముందుకు వేస్తా ఉంది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడానికి. అదేవిధంగా towards this end a dedicated PPP cell has been created in the department. కేంద్ర ఆరోగ్య శాఖలో పీపీపీ మోడల్లో కాలేజీలు అభివృద్ధి చేయడానికి ఒక ప్రత్యేక విభాగాన్ని తెరిచారని చెప్పి పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ చెప్తా ఉంది. The PPP cell is working with different program divisions and state governments to identify projects. అంటే ఒక ప్రత్యేక సెల్ని ఏర్పాటు చేసి కేంద్ర ప్రభుత్వం పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీల ఏర్పాటుకు ఒక ప్రత్యేక విభాగాన్ని తెరిచి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలతో కూడా సమన్వయం చేస్తా ఉన్నారు, ఎంకరేజ్ చేస్తా ఉన్నారు, మీరు పీపీపీ మోడల్ని అవలంబించండి అని చెప్పి. అదేవిధంగా the department has written to the states to utilize schemes of the Department of Economic Affairs to sponsor PPP projects. అదేవిధంగా వాళ్ళు లిఖితపూర్వకంగా లేఖలు రాశారు అన్ని రాష్ట్రాలకి, మీరు పీపీపీ విధానాన్ని అవలంబించండి, దానికి కావాలంటే పీపీపీ మోడల్ ఏదైతే ప్రభుత్వం తరఫున మనం కొంత నిధులు పెట్టాల్సింది ఉంటుందో, కొంత మన షేర్ ఉంటుందో, దానికి సంబంధించి ఏమన్నా ఉంటే మరి కేంద్ర ప్రభుత్వ పథకాల ద్వారా కూడా మీరు వినియోగించుకోండి, పీపీపీ మోడల్ని అవలంబించండి అని చెప్తూ వాళ్ళు ఏమన్నారు? They should consider setting up a dedicated PPP cell in their health departments to ensure focus on this matter. ప్రతి రాష్ట్రంలో పీపీపీ విధానంలో వైద్య కళాశాలల అభివృద్ధికి తోడ్పడటానికి, వాటిని ముందుకు తీసుకెళ్ళటానికి ప్రత్యేక విభాగాన్ని తెరవండి అని చెప్తా ఉన్నారు. అంటే ఇన్ని రకాలుగా కేంద్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా పీపీపీ మోడల్ని సమర్థిస్తూ ఒక ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేసి మంత్రిత్వ శాఖలో ప్రతి రాష్ట్రానికి లేఖలు రాసి ఇవాళ ఇక్కడ కూడా మీరు సపరేట్ డివిజన్ ఏర్పాటు చేయండి అని ఇన్ని చెప్తా ఉంటే, ఇవాళ ఈ రాక్షస ముఠా నాయకుడు ఇటువంటి ఒక కార్యక్రమానికి, దేశవ్యాప్తంగా అమలవుతున్నటువంటి ఒక కార్యక్రమానికి అడ్డు తగులుతా ఉన్నాడు. ఏమయ్యా జగన్ రెడ్డి, నువ్వు చేసింది ఏంటా ముఖ్యమంత్రిగా? 108, 104 అంబులెన్సులు ఏం చేశావు? నువ్వు పీపీపీ మోడల్లో వాటిని నువ్వు నడపలేదా? అరబిందోకి కట్టబెట్టలేదా? ఆ రోజున 108 అంబులెన్సుల్లో జరిగినటువంటి కుంభకోణాన్ని బయటపెట్టింది నేనే కదా.
నువ్వు ఆ రోజున అంబులెన్సులు 108 అంబులెన్సుల్ని పీపీపీ మోడల్లో నడిపావా లేదా? అరవిందో కంపెనీకి కట్టబెట్టావా లేదా? ఏ ఇవాళ ఎందుకో మరి ఆ విధానానికి అడ్డు తగులుతా ఉన్నావు? పార్లమెంట్లో పీపీపీకి ఓకే అని సంతకం పెట్టి ఇక్కడ ఎందుకు దొంగ నాటకాలు ఆడుతా ఉన్నావు? దీనికేం సమాధానం చెప్తావు? ఇవాళ నువ్వు సాధించినటువంటి ప్రగతి ఏంటి? నీ 5 ఏళ్ల పరిపాలనలో ఎన్ని మెడికల్ కాలేజీలు ఎంత పూర్తి చేసావయ్యా? కనీసం 16-17% కూడా పూర్తి చేయలేదు కదా. ప్రెస్ మీట్ పెట్టి చెప్తా ఉన్నాడు, ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఆ మెడికల్ కాలేజీల దగ్గరికి వెళ్ళి ఆగి చూసి ఆహా అంటా ఉన్నారంట. నీ ఆగి చూసి ఆహా ఏంటో నువ్వు ప్రారంభించినటువంటి ప్రతి ఒక్క మెడికల్ కాలేజ్ దగ్గరికి ప్రజలందరూ వెళ్ళి చూసి నిర్ఘాంతపోయారయ్యా. మొండి గోడలు, పిచ్చి మొక్కలు, స్లాబులు లేనటువంటి నిర్మాణాలు ఇవేనా? ఆగి చూసి ఆహా అని వీటిని చూసి అనాలా Jagan Mohan Reddy? ఇవాళ నువ్వు చేయలేనటువంటి పనిని కేవలం నీ జేబులు నింపుకోవటం కోసం మెడికల్ కాలేజీల నిర్మాణం పేరుతో 8,500 కోట్లు నువ్వు దిగమింగాలని ఏదైతే చూసావో దానికి అడ్డుకట్ట పడింది కాబట్టి ఇవాళ నువ్వు కడుపు మంటతో ఇవాళ ఏడుస్తూ ఉన్నావు. ఇవాళ అనేక రకాలైనటువంటి వ్యవస్థలు, న్యాయస్థానాలు, నీతి ఆయోగ్, మెడికల్ కమిషన్, పార్లమెంట్, అన్ని పార్టీలు ఇవాళ ముక్త కంఠంతో ఈ విధానానికి వాళ్ళు సమర్థిస్తూ ఉంటే కేవలం నువ్వు మాత్రం ఇక్కడ నాటకం ఆడుతూ ఉన్నావు. పార్లమెంట్లో okay, doctor Gurumurthy sir PP model is the best model అని సంతకం పెట్టేశాడు పార్లమెంట్లో. కాబట్టి ఈ వాస్తవాలన్నీ దయచేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా దయచేసి అర్థం చేసుకోండి. ఏ రకంగా అయితే పార్లమెంట్లో ఒక మాట, స్టాండింగ్ కమిటీలో ఒక సంతకం, ఇక్కడ వేరొక సంతకంతో ఏ విధంగా వీళ్ళు డ్రామాలు ఆడుతూ ఉన్నారో, 2023-24లో పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ ఆన్ హెల్త్లో స్వయంగా Jagan Mohan Reddy వ్యక్తిగత డాక్టరు, వాళ్ళ పార్టీ ఎంపీ శ్రీ మద్దిల గురుమూర్తి ఆయన సంతకం పెడుతూ ఆయన చేసినటువంటి రికమెండేషన్ చాలా స్పష్టంగా ఇదిగోండి, public private partnerships, collaborate with private institutions to expand access to quality medical education, page number 39, report number 157.
ఇవాళ ఈ ప్రెస్ మీట్ చూస్తున్న వారు ఎవరైనా మీరు రాజ్యసభ వెబ్సైట్లోకి వెళ్ళండి, అక్కడ ఉన్నటువంటి స్టాండింగ్ కమిటీ లిస్టులోకి వెళ్ళండి, స్టాండింగ్ కమిటీ ఆన్ హెల్త్ అది క్లిక్ చేయండి, అక్కడ రిపోర్ట్స్ ఉంటాయి. రిపోర్ట్ నెంబర్ 157 చదవండి. ఆ స్టాండింగ్ కమిటీలో గురుమూర్తి సభ్యుడిగా ఉన్నాడో లేదో చూడండి, సంతకం పెట్టాడో లేదో చూడండి, ఏమి రికమెండ్ చేశాడో కూడా మీరు కూడా చదవండి. These are all public documents. అయినా కూడా బరి తెగింపు, పబ్లిక్ డొమైన్లో ఈ రకమైనటువంటి వాస్తవాలు ఉంటే ఇవాళ ఇక్కడ ChandrababuNaidu గారి సారథ్యంలో జరుగుతున్నటువంటి ఒక మహాయజ్ఞానికి, పేదవాడికి మంచి చేసేటటువంటి ఒక మహాయజ్ఞం, కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని పేదవాడికి చేరువ చేసేటటువంటి ఒక మహాయజ్ఞానికి ఒక రాక్షసుడిలాగా Jagan Mohan Reddy ఏ విధంగా అడ్డు తగులుతా ఉన్నాడో మీకై మీరే చదవండి. రాజ్యసభ వెబ్సైట్లోకి వెళ్ళి report number 157 of parliament standing committee on health చదివి తెలుసుకోండి. At the same time Jaganmohan Reddy, నువ్వు దీనికి జవాబు చెప్పి అప్పుడు బయలుదేరవయ్యా గౌరవ గవర్నర్ గారి దగ్గరికి. ఏదో లారీలు లారీలు వచ్చేసినాయి అంట. ఏంటి వచ్చేది? నువ్వు పెట్టించినటువంటి దొంగ సంతకాలే కదా, నువ్వు పోగేసినటువంటి కొంతమంది సైకోలు పెట్టినటువంటి దొంగ సంతకాలే కదయా. ఇవాళ Jagan Mohan Reddy తరపున మొరిగేటటువంటి ప్రతి ఒక్క పేటీఎం డాగ్ని అడుగుతా ఉన్నా, దీనికి జవాబు చెప్పండి. ఏదో సోషల్ మీడియాలో ఓ కుక్కల్లాగా మొరుగుతారు కదా, దీనికి జవాబు చెప్పండి. మీలాగా అబద్ధాలు సృష్టించేటటువంటి అలవాటు మాకు లేదు. These are the facts. మీకు దమ్ముంటే దీనికి జవాబు చెప్పండి. మీ నాయకుడి యొక్క అసలు రంగు బయట పెట్టాం ఇవాళ. We have exposed your leader. We have exposed the drama which you have been playing from the past few months. కాబట్టి ఈ వాస్తవాల్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని కోరుతూ, ఎట్టి పరిస్థితుల్లో పేదవాడి మంచి కోసం జరిగేటటువంటి ఈ కార్యక్రమాన్ని కొనసాగించి తీరుతాం. ఈ రాక్షసముకు ఎన్ని రకాలుగా అడ్డు తగిలే ప్రయత్నాలు చేసినా సరే పేదవాడి కోసం ఎంత దూరమైనా వెళ్ళి పోరాడుతాం. పేదవాడికి మెరుగైనటువంటి వైద్య సౌకర్యాలని కల్పిస్తాం. పేద విద్యార్థులు కూడా మెడికల్ కాలేజీల్లో చదివేటటువంటి ఏర్పాటుని చేస్తాం. ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఇవన్నీ కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచేటటువంటి కళాశాలలు. దాని పేరు కూడా government medical college supported by so and so institute, అంతే. పూర్తి నియంత్రణ మొత్తం కూడా ప్రభుత్వం కంట్రోల్లోనే ఉంటుంది.
పేదవాళ్ళకి ప్రత్యేకమైనటువంటి కేటాయింపులు, సీట్ల కేటాయింపులు అదనంగా 220 సీట్లు పెరుగుతాయి. ఆ రకంగా పూర్తిగా కూడా పేదవాడికి మంచి జరిగేటటువంటి ఈ కార్యక్రమాన్ని కొనసాగించి దాన్ని పూర్తి చేస్తాం. ఎందుకంటే Jagan Mohan Reddy మోడల్లో వెళ్తే ఇంకో 20 ఏళ్ళకు కూడా అవ్వవు. ఆగి చూసి ఆహా ఏంటో చూసాం కదా, కానీ అత్యంత త్వరగా వీటిని పూర్తి చేసి వీటిని అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఒక్క విషయం మీరు గుర్తు చేసుకోవాలి. గతంలో ChandrababuNaidu గారు ఆ రోజున ప్రైవేట్ వారి సహకారంతో ఎన్నో ఇంజనీరింగ్ కాలేజీలు రాష్ట్రంలో ఆ రోజున ఓపెన్ చేశారు కాబట్టి ఇవాళ కొన్ని వేల మంది మన బిడ్డలు ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో స్థిరపడి ఇవాళ అన్ని రకాలుగా ఆర్థికంగా కానీ ఇంకో రకంగా కానీ వాళ్ళు అన్ని రకాలుగా బలపడి ఇవాళ వాళ్ళ కుటుంబాలను పోషిస్తూ ఉన్నారు. ఇవాళ దాన్ని కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఇవాళ ఈ 17 మెడికల్ కాలేజీలు ఇవన్నీ కూడా త్వరగా పూర్తయితే ఎంతమంది డాక్టర్లు తయారవుతారండి? ఇవాళ ఎంతోమంది ఇండోనేషియా అని, యుక్రెయిన్, లేకపోతే ఇంకా ఏదో అటు రష్యా అని ఇంకా అనేక దేశాలకి వెళ్ళి మెడిసిన్ చదువుకునేటటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ సీట్లు లేవు, తక్కువగా ఉన్నాయి. ఆ లోటుని తీర్చడానికి కూడా ఇవన్నీ కూడా ఉపయోగపడతాయని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ Jagan Mohan Reddy ని ఈ ప్రశ్నకి జవాబు చెప్పాల్సిందిగా డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.